ఏపీలో నేతల మధ్య డైలాగ్ వార్ పీక్ స్టేజ్కి చేరుకుంటున్నాయి. ఎన్నికలు సమీపిస్తుండడంతో ఊరమాస్ డైలాగ్లు, మాస్ వార్నింగ్లు పెరిగిపోతున్నాయి. ఇప్పటికే చొక్కా చేతులు మడత పెట్టాలని ఒకరంటే, అలాగైతే మా వాళ్ళు కుర్చీలు మడత పెడతారంటూ మరొకరు మాస్ డైలాగులు పేల్చారు. లేటెస్ట్గా వైసీపీ ఎంపీ వర్సెస్ జనసేన నేత మధ్య డైలాగ్ వార్ ఇప్పుడు విశాఖ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. అవును, జనసేన నేత MLC Vamsikrishna Yadav Visakha MP MVV Satyanarayana పై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. తాను అధికార పార్టీని వీడడానికి ఆయనే కారణమంటూ సంచలన కామెంట్స్ చేశారు. రాష్ట్రంలో అత్యధిక ఓట్ల తేడాతో ఓడిపోయే వ్యక్తి ఎంవివి అంటూ విమర్శించారు. కార్పొరేషన్ ఎన్నికల్లో తనపై కుట్ర చేశారని, అన్ని డబుల్ గేమ్లో ఆడారని తెలిపారు. తన జోలికొస్తే ఇంటి నుంచి బయటకు కూడా రాలేరని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఎమ్మెల్సీ vamsi krishna yadav వ్యాఖ్యలను సీరియస్ గా తీసుకున్నారు ఎంవివి. అతనిపై విశాఖ పిఎస్లో కంప్లైంట్ చేశారు. తన పరువుకు భంగం కలిగించేలా ఎమ్మెల్సీ వ్యాఖ్యలు చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. వంశీపై కౌంటర్ అటాక్ చేస్తున్నారు ఎంపీ. దీంతో ఎంపీ ఎమ్మెల్సీల మధ్య వ్యక్తిగత వ్యవహారం ఇరు పార్టీలకు సపరేట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇప్పటికే జనసేనతో ఎంవివికి వైరం ఉంది. గతంలో పవన్ కళ్యాణ్ పై వ్యక్తిగత విమర్శలు చేయడంతో ఎంపీని టార్గెట్ చేసింది జనసేన. ఇలాంటి సిచ్యువేషన్లో ఎంపీ ఎమ్మెల్సీ మధ్య వివాదం ఎలాంటి పరిస్థితులకు దారితీస్తుందో అనేది వేచి చూడాల్సిందే.